మాయక్కలారా, ఖమ్మము తల్లులారా మాయక్కలారా, అక్కలారా చెల్లెలారా మాయక్కలారా, ఖమ్మము తల్లులారా మాయక్కలారా, మున్నేరు వరదలో మాయక్కలారా, మునిగిపోయిన బతుకులు చూడు మాయక్కలారా, అక్కలారా చెల్లెలారా మాయక్కలా, ఖమ్మము తల్లులారా మాయక్కలారా, ఖమ్మము తల్లులారా మాయక్కలారా. కట్టుకున్న ఇల్లు చూడు మాయక్కలారా, పెట్టుకున్న పొయ్యి చూడు మాయక్కలారా, తెచ్చుకున్న బియ్యం చూడు మాయక్కలారా, వండుకున్న బువ్వ చూడు మాయక్కలారా, చిన్ని చిన్ని పిల్లల చూడు మాయక్కలారా, చిన్నారి తల్లుల చూడు మాయక్కలారా, మున్నేరు వరదలో మాయక్కలారా, మునిగిపోయిన బతుకులు చూడు మాయక్కలారా, అక్కలారా చెల్లెలారా మాయక్కలారా, ఖమ్మము తల్లులారా మాయక్కలారా, ఖమ్మము తల్లులారా మాయక్కలారా, ఖమ్మము తల్లులారా మాయక్కలారా.